Hi friends, welcome to our channel. Vidyadevi పంతులు గారితో మాట్లాడుతూ ఉంటుంది. నాకు ఆ రోజు నుంచి వాళ్ళిద్దరికి ఏమవుతుందని భయంగా ఉంది పంతులు గారు అని అడుగుతూ ఉంటుంది. ప్రాణహాని జరగకపోయినా ఏదో ఒక కీడు జరగవచ్చమ్మా, వాళ్ళిద్దరూ విడిపోయే ఛాన్స్లు ఎక్కువ ఉన్నాయి అని చెబుతూ ఉంటాడు. మరి దీనికి పరిష్కారం ఏమైనా ఉందా అని విద్యాదేవి అడుగుతూ ఉంటుంది. సరేనమ్మా, మన ప్రయత్నం మనం చేద్దాం, మానవ ప్రయత్నం. వచ్చే శుక్రవారం పౌర్ణమి, ఆ రోజు దాకా సీతతో ప్రతిరోజు ఇంట్లో దేవుడి దగ్గర దీపం పెట్టించండి. ఇక పౌర్ణమి రోజున ఉపవాసం ఉండి పూజ చేసి ఆ రోజు రాత్రికి ఇక్కడ గుడిలోకి వచ్చి భార్యాభర్తల్ని నిద్ర చేయమనండి. అప్పుడు కొంతైనా మనం కీడుని తగ్గించిన వాళ్ళం అవుతాము అని చెప్పడంతో అలాగే చేస్తాను పంతులు గారు అని విద్యాదేవి చెప్తూ ఉంటుంది. గుర్తుంచుకోండమ్మా, పౌర్ణమి రోజు దాకా రేపటి నుంచి ఇంట్లో నిత్యం పూజ జరుగుతూనే ఉండాలి అని చెప్తూ ఉంటాడు. ఇక ఏ కీడు జరగదప్పుడు అని అనటంతో ఇంతలో రామ్, సీత ఇటు జన వస్తారు. జన అడుగుతూ ఉంటాడు, ఏంటి విద్య ఏదో పూజలు అంటున్నావు, ఏదో కీడంటున్నారు ఏంటత్తయ్య అని చెప్పి అడుగుతూ ఉంటుంది సీత కూడా. ఏ కీడు ఎవరికి లేదు, మీ ఇద్దరికీ మంచి జరగాలి అంటే ఇంట్లో నిత్యం పూజ జరగాలి అని చెబుతున్నారు పంతులు గారు అని విద్యాదేవి అంటుంది. ఇక అప్పుడు రామ్ అంటాడు, మొన్ననే కదా ఇద్దరం దీపాలు వెలిగించాం, అవి వెలిగాయి కదా రాత్రంతా కూడా, ఇక ఏమి పూజలు ఇలాంటివి వద్దు అని చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడు సీత అంటుంది, అవును పూజ అంటేనే మామ భయపడిపోతున్నాడు అత్తమ్మ, ఇప్పుడు అలాంటివేమీ వద్దులే అని అనటంతో విద్యాదేవి కంగారు పడుతూ ఉంటుంది. ఇక పంతులు గారు, జాగ్రత్తమ్మ, నేను చెప్పింది చేయించండి సీతతో అని చెప్పడంతో ఇక అందరూ బయలుదేరి వెళ్తూ ఉంటారు. సీతతో ఎలాగైనా సరే రోజు దీపం పెట్టించాలి పౌర్ణమి వరకు అని చెప్పి అనుకుంటుంది. ఇక అలా బయలుదేరి వెళ్ళిపోతూ ఉంటారు. అక్కడ మహాలక్ష్మి రామ్ సీతల పెళ్లి ఫోటో పట్టుకొని అలా చూస్తూ ఉంటుంది. ఇక సీత చేసిన పనులన్నీ గుర్తుకు వస్తూ ఉంటాయి. సీత చెప్పిన మాట, నేనే అత్తమ్మకు మావయ్యకు పెళ్లి చేశాను అన్న మాట గుర్తు తెచ్చుకొని ఇక కోపంతో రగిలిపోతూ ఉంటుంది. రామ్ సీతల పెళ్లి ఫోటోని చింపేస్తుంది. రామ్ని సీతని విడగొట్టేసి అలా చూసి ఆనందపడుతూ ఉంటుంది ఫోటోలో. అర్చన వచ్చి, ఏంటి మహా చిన్నపిల్లల ఆట ఆడుకుంటున్నావా ఏంటి, పెళ్లి ఫోటో పట్టుకొని రామ్ సీతలది అలా చూస్తున్నావు, ఎందుకు వాళ్ళిద్దరు ఫోటో చింపేశావు అని అడుగుతూ ఉంటుంది. నేను చింపలేదు, రామ్ని సీతని విడగొట్టాను అని చెప్తూ ఉంటుంది. ఇలాగా ఫోటోలో విడగొడితే సరిపోతుందా, నువ్వు పెళ్ళైనప్పటి నుంచి వాళ్ళకి చెప్తూనే ఉన్నావు, వాళ్ళని ఇప్పటిదాకా విడగొట్టిందే లేదు అని చెప్తూ ఉంటుంది అర్చన. లేదు, ఇప్పుడు నేను చాలా సీరియస్గా చెప్తున్నాను, వాళ్ళిద్దరినీ ఖచ్చితంగా విడగొట్టి తీరుతాను. నాకు ఇంత పని చేస్తుందా, నాకు ఇష్టమైన మధుని ఇంట్లో నుంచి పంపించేసింది. ఇప్పుడు నాకు ఇష్టం లేని సుమతిని తీసుకువచ్చి ఇంట్లో పెట్టింది. సీత ఇంట్లో ఉంది అంటే నాకు ఇంట్లో స్థానం లేకుండా చేస్తుంది అని అంటూ ఉంటుంది. అంటే సీతకి నువ్వు భయపడుతున్నావా అని అర్చన ప్రశ్నిస్తూ ఉంటుంది. లేదు, జాగ్రత్త పడుతున్నానని చెప్తూ ఉంటుంది. అయినా నువ్వు విడగొట్టాల్సింది సీతను సుమతిని కదా, నువ్వు రామ్ని సీతని ఎందుకు విడగొట్టడం అని అడుగుతూ ఉంటుంది అర్చన. లేదు, సీత ఉంది అంటే ఇంట్లో ఆ సుమతి కోసం కాకపోయినా తన కోసమైనా నన్ను ఇంట్లో నుంచి పంపించేసేలాగా ఉంది. కాబట్టి నేను సీతని బయటికి పంపించేయాలి. తన ధైర్యం సుమతి కాదు రామ్. కాబట్టి రామ్ని సీతను విడగొట్టేస్తే నాకు ఈ ఇంట్లో స్థానం ఉంటుంది. రామే సీతని ఇంట్లో నుంచి బయటికి పంపించేలాగా నేను చెయ్యాలి. ఇక దానికోసమే స్కెచ్ గీశాను అని చెప్తూ ఉంటుంది. ఇదివరకు కూడా చాలా ప్లాన్లే వేశావు, కానీ ఎప్పుడూ విడగొట్టలేదు. నీ పనే అయిపోయింది, నీ ప్లానే రివర్స్ అయ్యి నువ్వు ఇన్ని నెలల తర్వాత మళ్ళీ ఇంటికి వచ్చావు. మళ్ళీ అలానే రివర్స్ అవుతుందేమో చూసుకో అని చెప్తూ ఉంటుంది అర్చన. లేదు, ఈసారి పక్కగా ప్లాన్ చేశాను. మళ్ళీ శుక్రవారం పౌర్ణమి, శుక్రవారం లోపు నేను చూడు ఏం ప్లాన్ చేశానో నీకే తెలుస్తుంది. శాశ్వతంగా సీతని రామ్ని విడగొట్టే ప్లాన్ వేశాను. ఇది పక్కాగా జరుగుతుంది. ఆ పౌర్ణమి అమావాస్యగా మారుతుంది సీతకు అని చెప్పి సీత రామ్ల ఫోటోని అలాగా సీత ఫోటోని మాత్రమే కాల్చేస్తూ ఉంటుంది అగ్నిలో. రామ్ ఫోటోని మాత్రం విడగొట్టేసి పక్కన పెడుతుంది. ఆ ఫోటో మొత్తటిని అలాగా చూసావా సీత, నేను ఇంట్లో నుంచి పంపించేస్తున్నా, కాలి బూడిద చేసేస్తాను సీతని, ఇది సింబాలిక్గా చెప్తున్నాను అని కాల్ చేస్తూ ఉంటుంది. ఆనందపడిపోతూ ఉంటుంది. మహాలక్ష్మి ఆఫీస్లో స్టాఫ్ అందరూ కూడా బొకేస్ తీసుకొని ఇంటికి వస్తారు. అర్చన ఏంటి మీరందరూ ఇలా వచ్చారు అని అడుగుతూ ఉంటుంది. అంటే జనా సార్కి అటు విద్యాదేవి గారికి పెళ్ళయింది కదా, విషెస్ చెప్దామని మేము వచ్చాము అని చెప్పడంతో పిలిస్తే కొంచెం మాట్లాడి విషెస్ చెప్పి వెళ్ళిపోతాం మేడం అని అడుగుతూ ఉంటారు. ఇప్పుడే పిలుచుకొస్తాను ఉండండి అని చెప్పి మహాలక్ష్మి దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్తుంది అర్చన. సీత ఆలోచిస్తూ ఉంటుంది, మావయ్య అత్తమ్మ ఇద్దరు గుడికి వెళ్ళారు కదా, చిన్నత్తయ్య ఎవరిని పిలవటానికి వెళ్తుంది, ఏదో ప్లాన్ వేస్తుంది అని ఫాలో అయ్యి వెనకాతలే వెళ్తుంది. మహాలక్ష్మి రెడీ అవుతూ ఉంటుంది తన గదిలో. అర్చన వెళ్ళి, మహా కుంప మునిగింది, ఆఫీస్లో స్టాఫ్ అందరూ ఇంటికి వచ్చారు, జనా బావగారికి విద్యాదేవికి విషెస్ చెప్పడానికంట పెళ్లి జరిగిందని చెప్పి నువ్వు తిరిగి వచ్చావని వాళ్ళకి తెలియదేమో అని చెప్తూ ఉంటుంది. వాళ్ళు విషెస్ చెప్పడానికి ఇంటికి వచ్చారా, చెప్తా వాళ్ళ సంగతి అని అంటుంది. ఇక అప్పుడు అర్చన ఐడియా ఇస్తూ ఉంటుంది. మహా నువ్వు ఇలానే బాగున్నావు, ముందు కిందకొచ్చి వాళ్ళని రఫాడిచ్చేసే, వాళ్ళకి బుద్ధి చెప్పు.
నువ్వు తిరిగి వచ్చానని వాళ్ళకి గట్టిగా స్ట్రాంగ్గా చెప్పు. నువ్వే ఆఫీస్లో ఇక బాస్వి, ఆవిడ ఇంటి వరకే ఉంటుంది అని చెప్పు అని ఐడియా ఇస్తూ ఉంటుంది. ఇక మహాలక్ష్మి కూడా అవును వాళ్ళకి అలాగే చెప్పాలి, వాళ్ళని రఫ్ వర్షన్లో ఆడిచ్చేస్తాను చూస్తూ ఉండు, ఇక నుంచి ఆఫీస్కి నేనే వస్తాను, నేనే మీ బాస్ని, ఆవిడ ఇంటి వరకు మాత్రమే, ఆయన పెళ్లి చేసుకుంది నేను లేనని, కానీ ఇప్పుడు కాదు అని చెప్తానని మాట్లాడుతూ ఉంటుంది. తొందరగా రా, నువ్వు ఇలాగే లూజ్ హెయిర్తోనే ఉండు, బాగున్నావు అని చెప్పి హడావిడిగా మహాలక్ష్మిని కిందకి తీసుకువెళ్తూ ఉంటుంది. సీత ఈ మాటలన్నీ వింటుంది. ఇక హడావిడిగా కిందకి వెళ్ళి ఏంటి ఇలా వచ్చారు అని వాళ్ళతో మాట్లాడుతూ ఉంటుంది సీత. విషెస్ చెప్పడానికి వచ్చాము అని చెప్తూ ఉంటారు. మహాలక్ష్మి అత్తయ్య మీద ఒట్టు, ఈ ఇంట్లో దెయ్యంలాగా తిరుగుతుంది. మహాలక్ష్మి అత్తయ్య మమ్మల్ని విడిచిపెట్టలేక ఇక్కడే తిరుగుతోంది. ఇంట్లో వాళ్ళని ఏమీ చెయ్యట్లేదు, కానీ బయట వాళ్ళు మీలాగా ఎవరైనా వస్తే వాళ్ళని గోళ్ళతో రక్కేసి అమాంతం మీద పడిపోయి పళ్ళతో కొరికేస్తుంది అని చెప్తూ ఉంటుంది. వాళ్ళు భయపడుతూ ఉంటారు. నిజంగానా అని అడుగుతూ ఉంటారు. అదిగోండి వచ్చేస్తుంది అని చూపిస్తూ ఉంటారు. మహాలక్ష్మి అలా కిందకి వస్తూ ఉంటుంది. తన జుట్టు గాల్లో ఎగురుతూ ఉంటుంది. ఇక వీళ్ళందరూ కూడా అమ్మో దెయ్యం వస్తుంది, మేము వెళ్ళిపోతున్నాం అంటూ మహాలక్ష్మి దగ్గరికి వచ్చేలోపే వాళ్ళందరూ పరిగెత్తుకుంటూ పారిపోతారు. మహాకి ఏమీ అర్థం కాదు. ఇక వాళ్ళు బయటికి వెళ్ళిపోయాక గేటు దగ్గర జన, సుమతి ఇద్దరు కనిపిస్తారు. ఏంటి ఇంత హడావిడిగా వెళ్ళిపోతున్నారు, ఏమైంది అని అడుగుతూ ఉంటారు. మీకు విషెస్ చెప్పడానికి వచ్చాం సార్, కంగ్రాచులేషన్స్ అని చెప్పి బొకేలు ఇస్తూ ఉంటారు. సరే లోపలికి రండి అని పిలవటంతో, లేదు సార్, మీ ఇంట్లో వాళ్ళంటే భరించగలుగుతున్నారు కానీ మేము భరించలేకపోతున్నాం, మహాలక్ష్మి గారిని చూడలేకపోతున్నాం అని చెప్పటంతో, ఓ మహాలక్ష్మి తిరిగి వచ్చింది అని చెప్తూ ఉంటారు. మేము జీర్ణించుకున్నాం, మీరు అలానే జీర్ణించుకోండి అని చెప్పటంతో సీత అంటుంది, మేము ఇంకెప్పుడు మీ ఇంటికి రాము సార్ అని వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు. ఏమైంది సీత, వాళ్ళు ఎందుకు అలా వెళ్ళిపోతున్నారు అని జన అడగటంతో, అంటే మహాలక్ష్మి అత్తయ్య స్ట్రిక్ట్ కదా మావయ్య, అందుకని వాళ్ళు భయపడి తిరిగి వచ్చింది అత్తయ్య అని వెళ్ళిపోతున్నారు అంతే అని కవర్ చేస్తూ ఉంటుంది. ఇక లోపలికి వచ్చాక మహాని అర్చన అడుగుతూ ఉంటుంది, ఏంటి మహా ఆ ఏదో రఫ్ ఆడిచ్చేస్తావు అనుకుంటే నువ్వేంటి వాళ్ళనేమి అనలేదు అని అడుగుతూ ఉంటుంది. ఏమో వాళ్ళు ఎందుకు వెళ్ళిపోయారో నాకు అర్థం కాలేదని మహా అంటుంది. సీత వచ్చి చెప్తూ ఉంటుంది, వాళ్ళు ఊరికినే వెళ్ళిపోలేదు, మీరు దెయ్యంలాగా కనిపించారు, మీరు మాట్లాడుకున్నది నేను విన్నాను, అందుకనే మీరు దెయ్యం అనుకొని వాళ్ళు పారిపోయి వెళ్ళిపోయారు అని చెప్పడంతో అర్చనాని కొట్టడానికి మహాలక్ష్మి ఫ్లవర్ వాస్ పట్టుకుని వెళ్తుంది వెనకాతలే. అక్కడ మహా జనాకి ఇష్టమైన కర్రీస్ అన్నీ కూడా చాలా ప్రేమగా వండి పెడుతుంది. ఏంటి మహా, నువ్వు ఇంత వంటలు చేస్తున్నావేంటి అని చెప్పి అర్చన అడుగుతూ ఉంటుంది. జనాకి ఇష్టమైన అన్నీ వండి పెట్టాను, ఇన్ని రోజులు నా ఫుడ్కి దూరం అయ్యాడు కదా అని చెప్పడంతో, ఓహో ముందు ఇలాగా ఫుడ్తో పడేసి తర్వాత నీ బెడ్రూమ్కి వచ్చేలా చేస్తావా అని అడుగుతూ ఉంటుంది. పద డైనింగ్ టేబుల్ దగ్గర అన్నీ పెడదాం అని జనా కోసం వంటలన్నీ మంచి మంచివి వెరైటీస్ చేసి రెడీగా పెడుతుంది. ఇక జనా వచ్చి తింటాడా లేకపోతే సీత ఏం ప్లాన్ చేస్తుందో చూద్దాం రానున్న ఎపిసోడ్లో.